హలో ఫ్రెండ్స్, నమ్మలేని నిజం, నమ్మశక్యంగాని వాస్తవం. యూపీ పోలీస్ అవినీతి అందలమెక్కి కూర్చుంది. యోగి ఆదిత్యనాథ్ సర్కార్లో ఇలాంటి ఒక ఘటన చూడవలసి వస్తుందని ఎవ్వరూ ఊహించి ఉండరు. యూపీ పోలీసులు వెనక పోలీసులు పడ్డారు. వినడానికి కొంచెం అసహజంగా ఉంది కదా? అవును, మీరు విన్నది నిజమే. పోలీసులను పట్టుకోవడానికి పోలీసులు తిరుగుతున్నారు. నీకేమైనా మైండ్ పోయిందా, లేకపోతే ప్రాంక్ ఏమైనా చేస్తున్నావా అని సందేహపడొద్దు. ఇది 100% నిజం. యూపీలో ఒక పోలీస్ స్టేషన్. అక్కడ ఉండే కానిస్టేబుల్ నుండి సిఐ వరకు రోజువారీ సంపాదన ఒక నెల జీతంతో సమానం. అవును, అక్షరాలా ఇది నిజం. అక్కడ పనిచేసే ప్రతి ఒక్కరూ నెలంతా కష్టపడి సంపాదించే మొత్తాన్ని ఒక్క రోజు వసూళ్లలో సంపాదించేస్తారు. ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ లా జీవితాన్ని అనుభవిస్తారు. సకల సౌకర్యాలు కలిగిన అందమైన అపార్ట్మెంట్లు, కారు, బంగారం, ఇలా వేరే లెవెల్ జీవితాన్ని అనుభవిస్తారు. ఈ వసూళ్ల దందా ఎప్పటికీ ఇలాగే కొనసాగేది. ఒకవేళ డిఐజీ గనక ఈ రాకెట్ గుట్టు ప్రపంచం ముందు బట్టబయలు చేయకపోయి ఉంటే. ఈ మొత్తం కథ విన్నారంటే మీ వేలు మీ నోట్లోనే పెట్టుకుని రక్తం వచ్చేదాకా కొరుకుతూనే ఉంటారు. యూపీ పోలీస్ చేసిన ఈ వసూళ్ల పర్వం బాలీవుడ్ సినిమా కథను మించిపోతుంది. యూపీ పోలీసుల సమిష్టి కృషి ఫలితంగా ఎన్నడూ కని విని ఎరుగని కళ్ళు చెదిరే కలెక్షన్స్ తో ఈ వసూళ్ల పర్వం మొత్తం రికార్డుల్ని బద్దలుగొట్టింది. ఉత్తరప్రదేశ్ గురించి, ఆ రాష్ట్ర జనాభా గురించి మీరు వినే ఉంటారు. అత్యధిక జనాభా కలిగిన రాష్ట్రం. ఏ పార్టీ అయితే ఉత్తరప్రదేశ్లో అధికారంలో ఉంటుందో అదే పార్టీ సెంటర్లో కూడా అధికారంలో ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అలాంటి ఉత్తరప్రదేశ్ బలియా డిస్టిక్ లో ఒక అవినీతి రాకెట్ గుట్టు చప్పుడు కాకుండా తన పని తాను చేసుకుపోతూనే ఉంది. పోలీస్ స్టేషన్ లో ఏం జరుగుతుందన్న విషయం ఎవ్వరికీ తెలిసేది కాదు. కానీ అన్ని రోజులు ఒకేలా ఉండవు. ఏడీజీ వారణాసి, డిఐజీ ఆజంగఢ్ ఈ ఇద్దరు ఆఫీసర్స్ నిర్వహించిన జాయింట్ ఆపరేషన్ లో కళ్ళు చెదిరే నిజాలు బయటకు వచ్చాయి. బలియా డిస్టిక్ లోని నరాహి పోలీస్ స్టేషన్ లో జరుగుతున్న కోట్ల రూపాయల వసూళ్ల దందా మొత్తం బయటకు వచ్చింది. ఇది ఒక చిన్న అమౌంట్ ఏమాత్రం కాదు. బయటకు వచ్చిన సమాచారం ప్రకారం ఈ స్టేషన్ ఆఫీసర్ నెలకి 4.5 క్రోర్ వసూలు చేసేవాడు. ఎప్పుడైతే ఈ వార్త బయటకు వచ్చిందో అందరి చీకటి రహస్యాలు బయటకు రావడం మొదలైంది. ఈ మొత్తం వ్యవహారంలో 20 మందిని అరెస్ట్ చేశారు. అందులో ఇద్దరు పోలీసులు కూడా ఉన్నారు. ఎప్పుడైతే పోలీసులు అరెస్టులు మొదలయ్యాయి అని తెలియగానే మిగతా వారంతా అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారు. వాస్తవానికి ఈ స్టేషన్ స్టాఫ్ పైన డైరెక్ట్ ఆరోపణలు ఉన్నాయి. వీరు హైవేల పైన ట్రక్కుల నుండి భయంకరంగా మనీ వసూలు చేసేవారు. ఈ వ్యవహారంలో ఎంతో మంది బ్రోకర్ల పాత్ర కూడా ఉంటుంది. ఆ బ్రోకర్లను కూడా వీరే హైర్ చేసుకుంటారు. వాస్తవానికి బలియా డిస్టిక్ బరోలి బోర్డర్ వద్ద వీరు ట్రక్కులన్నింటినీ పూర్తిగా చెక్ చేయాల్సి ఉంటుంది. ఏ ఒక్క చిన్న పేపర్ లేకపోయినా, ఏదైనా దొంగ సరుకు రవాణా అవుతున్నా వీరికి రావాల్సిన పర్సంటేజ్ ఇస్తే చాలు, ప్రేమగా వారిని సాగనంపుతారు. అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్ గా ఉన్నా వీరికి రావాల్సింది ముట్ట చెప్తేనే బండి బోర్డర్ దాటుతుంది. ఎందుకంటే ఈ అవినీతి తిమింగలాలకి న్యాయం, చట్టం ఇవన్నీ ఒట్టి మాటలు మాత్రమే. జేబు నింపితే చాలు ఎంతటి ప్రమాదకరమైన వస్తువులనైనా వీరు బోర్డర్ దాటించేస్తారు. మనం ఊహ తెలిసిన దగ్గర నుండి ప్రతి సినిమాలో ఇలాంటి సీన్స్ చూస్తూనే ఉన్నాం కాబట్టి మనకిది సాధారణ విషయంలా అనిపిస్తూ ఉండొచ్చు. కానీ చట్టం దృష్టిలో ఇది ఎంత పెద్ద నేరమో మీ ఊహకు కూడా అందదు. పెహల్గాం అటాక్ లో ఉపయోగించిన ఎక్స్ప్లోజివ్స్, మారణాయుధాలు ఇవన్నీ బోర్డర్లు దాటకుండానే దేశంలోకి వచ్చాయా? రాష్ట్రాల బోర్డర్లు దాటకుండానే దేశమంతా వ్యాపించాయా? అలాంటి మారణాయుధాలకు ఎంత చెల్లింపులు జరుగుతాయో మీ ఊహకే వదిలేస్తున్నాను. అయితే ఈ మొత్తం వ్యవహారం గమనించిన ఏడీజీ, డిఐజీలకి ఒక విషయం అర్థం కాలేదు. ఇంత పెద్ద మొత్తంలో ఇంత దందా, ఇంత గుట్టు చప్పుడు కాకుండా ఇన్నాళ్ళు ఎలా నడిచింది? ఇందుకు సమాధానం రెండు ముక్కల్లో చెప్పాలంటే, యూపీకి కొంత బీహార్ బోర్డర్ ఉంటుంది. బీహార్ నుండి వేలల్లో ట్రక్కులు యూపీకి వచ్చి వెళ్తుంటాయి. అందువల్లనే బరోలీ బోర్డర్లోని పోలీసులకి పండగే పండగ. పైగా బీహార్లో మద్యపాన నిషేధం అమల్లో ఉంది, ఇక చెప్పాల్సిన అవసరమే లేదు. ఇక్కడ పోలీసులు ఒక సిస్టమ్ను తయారు చేసి పెట్టుకున్నారు. వీళ్ల డైరెక్ట్ కనెక్షన్స్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసులతో ఉంటాయి. ఎంత లేదన్నా 15 నుండి 20 ట్రాన్స్పోర్ట్ కంపెనీలే రోజువారీ సరఫరా చేస్తుంటాయి. ఈ సెట్టింగ్ ద్వారా ఏ టైప్ వెహికల్ కి ఎంత అమౌంట్ అన్న విషయం ఫిక్స్ అయిపోయి ఉంటుంది. లైన్ లో 1000 వెహికల్స్ ఉన్నా ఆ ట్రాన్స్పోర్ట్ వెహికల్ రాగానే నామాత్రపు చెకింగ్ నిర్వహించి వాటిని వదిలేస్తారు. డబ్బులు ఇవ్వని ట్రక్కులు రోజుల తరబడి బోర్డర్లో కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూడాల్సిందే, వేరే మార్గమే లేదు. ఇక్కడ పోలీసులకి ఆ వెహికల్లో ఏముందన్న దానితో సంబంధమే లేదు. ఏదైనా అత్యవసరమైన మెడిసిన్ సప్లై జరుగుతుందా, పిల్లల ఆట వస్తువులా, లేక ప్రజా జీవితాన్ని తారుమారు చేయగలిగే ఎక్స్ప్లోజివ్స్ ఉన్నాయా, ఇవేమీ వారికి పట్టవు. డబ్బులు ఇచ్చారా లోనికి వెళ్ళండి, లేదా మీ ఓనర్కి ఫోన్ చేయండి. అయితే ఈ దందా గురించిన ఇన్ఫర్మేషన్ పై అధికారులకు చేరిన తర్వాత వారు ఒక పర్ఫెక్ట్ ప్లాన్ తయారు చేశారు. ఈ ఆపరేషన్ లీడ్ చేయడానికి డీజీపీ ప్రశాంత్ కుమార్ అన్ని రకాలుగా సిద్ధమయ్యాడు. ఆయనకు అందిన సమాచారం ప్రకారం బీహార్లోని బాక్సర్ నుండి బరోలీ బోర్డర్ ద్వారా బలియా డిస్టిక్ లోకి ఎంటర్ అవుతున్న అన్ని రకాల ట్రక్కుల నుండి 500 నుండి 1000 రూపాయల వరకు పోలీసులు తమ బ్రోకర్ల సహాయంతో వసూలు చేస్తున్నారన్నదే ఆ ఆరోపణ. 500 1000 రూపాయలంటే చిన్న అమౌంట్ కావచ్చు, కానీ రోజుకు కొన్ని వేల ట్రక్కులు తిరిగే చోట ఒక్కొక్క బొట్టు కలిసి సముద్రమైనట్టు రోజుకి 8 నుండి 10 లక్షల రూపాయల వసూళ్లు జరుగుతాయి. అందులో బ్రోకర్స్ కి 10 నుండి 20% దక్కుతుంది, మిగతా 80% పోలీసుల ఖాతాలోకి వెళ్తుంది. ఇలా రోజువారీ సంపాదనలో లార్జ్ అమౌంట్ అధికారికి, మిగతాది మిగిలిన పోలీసులందరూ పంచుకునేవారు. ఒక్కసారి క్లియర్ క్యాలిక్యులేషన్ చేస్తే స్టేషన్ అధికారికి నెలకి 1.5 క్రోరు లంచాల రూపంలోనే వచ్చేదంటే నమ్మగలరా? ఆ తర్వాత కాలంలో బలియా బోర్డర్లో బ్రిడ్జ్ నిర్మించడం జరిగింది. ఆ బ్రిడ్జి వేసిన తర్వాత మొత్తం ట్రాఫిక్ ఈ బోర్డర్ ద్వారానే వెళ్ళటం మొదలుపెట్టింది. ఇంకేముంది, దందా డబుల్. రోజుకి 3000 నుండి 3500 ట్రక్స్ ఈ బ్రిడ్జి పై నుండి ట్రావెల్ చేసి బరోలీ బోర్డర్ క్రాస్ చేసేవి. ప్రతి వెహికల్ నుండి 500, 1000 ఇలా వసూలు చేస్తూ 4.5 కోట్ల నుండి 5 కోట్ల రూపాయలు వసూలు చేయడం మొదలైంది నెలకి. ఈ బోర్డర్ ద్వారా జంతువుల అక్రమ రవాణా, మద్యం అక్రమ రవాణా ఎక్కువగా జరిగేది. వాస్తవానికి బీహార్లో మద్యపాన నిషేధం తరువాత మందుకు ఉన్న డిమాండ్ ఏ వస్తువుకి లేదు. మద్యం బాటిళ్లతో ట్రక్కు వచ్చిందా వారి వద్ద నుండి ఎంత వసూలు చేస్తారన్నది మాటల్లో చెప్పలేం. ఇవ్వలేమని కాల్ చేస్తే అరెస్ట్ చేసి పేరు సంపాదిస్తారు. ఇక్కడ పోలీసులు రెండు వైపులా పదునైన కత్తి లాంటి వాళ్ళు. అయితే అప్పటి వరకు అంతా సవ్యంగా సాగిపోతుంది. పోలీసులు తమ జేబులు, బ్యాంక్ ఖాతాలు నింపుకోవడంలో నిమగ్నమైపోయారు. అప్పుడే వారికి బ్యాడ్ టైం ఏడీజీ వారణాసి రూపంలో బయలుదేరింది. మొత్తం ఈ వ్యవహారం పైన ఇన్వెస్టిగేషన్ నిర్వహించారు. ఈ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ ప్రకారం అక్కడ జరుగుతున్నది కేవలం చిన్న దందా కాదు, అది 1 కోట్ల రూపాయల బిజినెస్ అని తేల్చారు. ఇక యాక్షన్లోకి దిగాల్సిన టైం వచ్చేసింది. ఏడీజీతో కలిసి 24 మంది పోలీసులు 5 టీములుగా ఏర్పడ్డారు. బుధవారం రాత్రి 9 గంటలకు వారణాసి నుండి 2 టీములతో ఏడీజీ బలియాకి బయలుదేరారు. మరోవైపు డిఐజీ తన 3 టీములతో ఆజంగఢ్ నుండి బలియాకి బయలుదేరాడు. దాదాపు రాత్రి 1 గంటకు అందరూ బరేలీలో కలుసుకున్నారు. అర్ధరాత్రి చిమ్మ చీకటి, చీమ చిటుక్కుమన్నా వినిపించేంత నిశ్శబ్దం. వారికి కూడా అవగాహన లేదు ఇక్కడ ఏం జరగబోతుందోనని. కానీ వారికి కొద్ది దూరంలోనే ఈ దందా యథేచ్ఛగా కొనసాగుతుంది. కానీ వారు ఏ యాక్షన్ తీసుకోలేదు. ఇదంతా ఒక కంట గమనిస్తూనే ఉన్నారు. అలాగే ఆ బోర్డర్ క్రాస్ చేసి గంగా రివర్ పై నుండి బాక్సర్ చేరుకున్నారు. ఆ బ్రిడ్జికి ఒకవైపు బలియా అయితే మరోవైపు బాక్సర్. బాక్సర్ చేరుకున్న తర్వాత అందరూ యాక్షన్ మోడ్లోకి వచ్చేశారు. అందరూ చిన్నగా కాలినడకన వంతెనపైకి చేరుకున్నారు. బరేలీ జంక్షన్లో ఒక సిపాయి డబ్బులు వసూలు చేస్తున్నాడు. ఆ సమయంలో అతనికి కాస్త కూడా ఐడియా లేదు తను డబ్బులు వసూలు చేస్తుంది కూడా ఒక పోలీస్ ఆఫీసర్ నుండని. ఏముంది, ఒక పోలీస్ ఇంకో పోలీసుని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు. అతన్ని విచారించడం మొదలుపెట్టారు. అతనికి అర్థమైంది తాను తప్పించుకునే అన్ని దారులు మూసుకుపోయాయని. అందుకే అతను ఉన్నది ఉన్నట్టుగా మొత్తం ఏకరువు పెట్టాడు. బరేలీ నుండి గాజీపూర్ రోడ్లో కోరంటాడిహా పోలీస్ స్టేషన్లో భయంకరంగా వసూళ్ల పర్వం జరుగుతుందని చెప్పాడు. ఏడీజీ పీయూష్, డిఐజీ వైభవ్ ఇద్దరు ఒక ఇన్స్పెక్టర్ను కూడా తీసుకుని ట్రక్కులో కూర్చొని 5 కిలోమీటర్లు ప్రయాణం చేసి కోరండిహా పోలీస్ స్టేషన్ చేరుకున్నారు. బ్యారియర్ వద్దకు రాగానే నార్మల్ డ్రెస్ వేసుకున్న ఇద్దరు దర్జాగా వచ్చి 500 రూపాయలు డిమాండ్ చేశారు. వెంటనే ట్రక్కులో నుండి ముగ్గురు పోలీస్ ఆఫీసర్స్ కిందికి దూకి వారిని అదుపులోకి తీసుకుని ఒళ్ళు హోనం చేశారు. వెంట వెంటనే రైడ్ చేసి 16 మంది వసూలు రాయళ్లని ముగ్గురు పోలీసుల్ని పట్టుకున్నారు. అందరినీ అదే స్టేషన్కి షిఫ్ట్ చేశారు. ఏ స్టేషన్లో అయితే వారు పనిచేస్తారు. స్టేషన్ అధికారి ఇన్స్పెక్టర్ పన్నేలాల్ మాయమైపోయాడు. అతనికి ముందే సమాచారం అందింది. అధికారులు అతని రూమును సీజ్ చేశారు. అక్కడ రిజిస్టర్లు చెక్ చేయగా అందరి మైండ్ బ్లాక్ అయిపోయింది. ఆ స్టేషన్ అధికారి అక్కడ 2 సంవత్సరాల నుండి పనిచేస్తున్నాడు. వాస్తవానికి అక్కడికి వచ్చిన అతని పై అధికారులు, కింద అధికారులు అందరూ బదిలీ అయిపోయారు. కానీ ఈయన లెవలే వేరు. అక్కడ బీభత్సమైన సపోర్ట్ ఉంది అతనికి. అందుకే 2 ఏళ్ల నుండి సింహంలా తిరుగుతున్నాడు అదే స్టేషన్లో. అంటే ఇంత పెద్ద అవినీతి తిమింగలం ఇన్ని రోజుల నుంచి ట్రాన్స్ఫర్ అవ్వలేదంటే అతని వెనుక ఎన్ని పెద్ద తలలున్నాయో చెప్పాల్సిన పనే లేదు. ఈయన కేవలం బయటికి కనిపించే స్టాచ్యూ లాంటి వాడు. అసలైన నేరస్తులు లోపల దాగి ఉన్నారు. వారంతా ఇతని భుజం పైన గన్ను పెట్టి వేట కొనసాగిస్తున్నారు. ఆ విషయం మొత్తం చిన్నగా పోలీసులకు అర్థమైంది. ఇక్కడ అతిపెద్ద ప్రశ్న ఏమిటంటే, ఇక్కడ జరిగే ఈ దందా ఓపెన్ సీక్రెట్. ఇక్కడ చిన్న పిల్లలకు కూడా ఈ విషయం తెలుసు. అలాంటిది ట్రాన్స్పోర్ట్ అధికారులకు కానీ పెద్ద పోలీస్ దొరలకు కానీ ఈ విషయం తెలియదు అంటే అది నమ్మశక్యం కాని విషయం. అందువల్లనే ఈ కేసు జరిగే సమయంలో అన్ని ట్రాన్స్పోర్ట్ ఆఫీసుల పైన కూడా దాడులు చేశారు. అక్కడ కూడా ముగ్గురు అధికారులు, ముగ్గురు బ్రోకర్స్ రెడ్ హ్యాండెడ్ గా దొరికారు. మొత్తంగా 9 మందిని సస్పెండ్ చేశారు. వీరిపైన పలు రకాల కేసులు నమోదు చేశారు. ఆ తర్వాత ఈ 9 మంది అధికారుల ఇళ్లపైన దాడులు జరిపింది IT శాఖ. అక్కడ ఎంత పట్టుబడింది, అందులో బ్లాక్ మనీ ఎంత అన్న విషయాలు బయటికి రాలేదు. కానీ ప్రభుత్వం మాత్రం ఇలాంటి అవినీతి వసూళ్లని, అవినీతి అధికారులని అస్సలు వదిలిపెట్టేది లేదని స్పష్టం చేసింది. ఎవరికి వారు స్టేట్మెంట్లు ఇచ్చారు. విపక్షాలైతే గవర్నమెంట్ దుమ్మెత్తిపోశాయి. Ex chief minister Akhilesh Yadav BJP government పైన అనేక ఆరోపణలు చేశారు మీడియా సాక్షిగా. వాస్తవానికి ఈ కేసులో సాక్ష్యాలు, ఆధారాలు చాలా పక్కాగా ఉన్నాయి. ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్స్ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఇక అన్ని వివరాలు లెక్కలతో కూడిన 2 రిజిస్టర్స్ కూడా ఇన్స్పెక్టర్ పన్నేలాల్ ఇంటి నుండి స్వాధీనం చేసుకున్నారు. అయినా వీరికి శిక్ష పడుతుందో లేదో అన్న సందేహం మాత్రం అందరిలో ఉంది. అంతెందుకు, వీరికి శిక్ష పడుతుందని నాకు నమ్మకం లేదు. మీరేమంటారు? వీరికి సరైన శిక్ష పడుతుందంటారా? కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ముఖ్యం గురు.